అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్న UT forming channel, నేను మీ ఉపేందర్ని. సో ఈరోజు తీసే వీడియో ఆల్రెడీ నిన్న తీశాను, కాకపోతే నిన్న కొంచెం ఫ్రంట్గా తీయడం వల్ల, స్ట్రైట్గా తీయడం వల్ల కొంచెం తమ్నేల్ తీసుకోవడం లేదు. సో దానివల్ల మళ్ళీ ఈరోజు అదే వీడియో తీయడం కూడా జరుగుతుంది. సో దీంట్లో కూడా కొంచెం యాడ్ చేసి చెప్తాను, మీరు ఎక్కడ కూడా టెన్షన్ పడకండి. ఎందుకంటే నేను ఏదైనా సరే ఒక వీడియో తీస్తున్నానంటే నాకు నాకున్న నాలెడ్జ్ ప్రకారం నుంచి ఇంకా కొంచెం చెప్పడం కూడా జరుగుతుంది. సో ఈరోజు కొంచెం ఎక్స్ట్రా కూడా చెప్తాను. అయితే ప్రజెంట్ ఏంటంటే ప్రతి ఒక్కరు ఇప్పుడు సీజన్ మనం చూసుకుంటే విత్తనాలు వేసుకునే సీజన్. సో విత్తనాలు వేసుకునే సీజన్ అని మీరు అంటున్నారు కదా, కొంతమంది ముందుగా కూడా బుకింగ్ చేసుకున్నారు. ఏది మన మొక్కలు వచ్చేసి. సో వర్షాలు మనం ఎక్కువగా పడడం వల్ల బుకింగ్ కూడా చేసుకుంటున్నారు. ప్రజెంట్ ఇప్పుడు సిచ్యువేషన్ ఎలా ఉందంటే మే అంటే ఎండలు ఫుల్ రావాలి, అలాంటి ఎండా సీజన్లో కూడా వర్షాలు ఫుల్ రావడం వల్ల క్లైమేట్ మొత్తం మారిపోయింది. కల్టివేషన్ జరుగుతుంది మనకి ఇక్కడ. కల్టివేషన్తో పాటు ప్లవ్ ఇలాంటివి వేస్తూనే ఉన్నారు. కొంతమంది మొక్కలు ఆర్డర్ చేసుకుంటున్నారు, కొంతమంది ప్లాంటేషన్ చేస్తున్నారు కూడా. అంటే next month twenty twenty five fifteen లోపు ప్లాంటేషన్ చేద్దామని చాలామంది రెడీగా అయితే ఉన్నారు, ఏది మన యొక్క సరౌండింగ్ సర్కిల్లో కూడా. సో కొంతమంది ఏం చేస్తారంటే ప్లాంటేషన్ చేసుకుంటున్నారు. సో మొక్కలు ఇలా ప్లాంటేషన్ చేసుకుంటున్నారు. ఆల్రెడీ మనకి ఒక ఫైవ్ డేస్ నుంచి టెన్ డేస్ నుంచి నడుస్తూనే ఉంది ప్లాంటేషన్ చేసుకోవడము. సో నేనేంటంటే కొంచెం ఫీల్డ్కి వెళ్ళడం వల్ల కొంచెం లేట్ అయింది. సో లేట్ అవ్వడం వల్ల కొంచెం నాకు ప్రాసెస్ అయింది. అలాగే లేట్ అయినడం వల్ల మన ఇంటికి వచ్చి మళ్ళీ అమౌంట్ కంపెనీ వాళ్ళకి చేయడము, ట్రాన్సాక్షన్ చేయడము, ఇది మన పూణే కంపెనీ వాళ్ళు ట్రాన్సాక్షన్ చేసి ఈ కంపెనీ వాళ్ళ సీడ్కి బుక్ చేసుకోవడం లేట్ అయింది. సో లేట్ అయింది అంటే ఇంకో ఫోర్ డేస్ మనకి రావడం, డెలివరీ రావడం కూడా లేట్ అయింది. సో ఇలాంటి సమస్యలు ఉంటాయి కాబట్టి మ్యాక్సిమం టెన్ డేస్ అయితే మనకి లేట్ అయింది. సో ప్రాసెస్ వచ్చేసి. అయితే ఇప్పుడు కారణం ఏంటంటే చాలామంది ప్లాంటేషన్ చేద్దామని ఈ సంవత్సరం చాలా ఎక్కువగా చేస్తున్నారు, ఏది బొప్పాయి ప్లాంటేషన్. బట్ ఏంటంటే ఎక్కువగా చేస్తున్నారని చెప్పేసి రేట్ తగ్గిద్దని చెప్పేసి మీరు భయపడకండి. బొప్పాయికి రేటు ఎంతమంది వేసినా కూడా రేట్ ఆటోమేటిక్గా నడుస్తూనే ఉంటుంది కంటిన్యూ. మీరు రేటు విషయానికి మీరు భయపడకండి. ముందు మనం ఎప్పుడైనా సరే ఒకటే గుర్తుపెట్టుకోవాలి, పంట క్రాప్ వేసామా, దిగుబడి పెంచామా, రేటు ఎప్పుడు వస్తుందా అని చెప్పేసి దేవుడు వేరు కాదు, అది పక్కన పెట్టిన రేటు గురించి ఎప్పుడు కూడా ఎవరైనా సరే ఏ రైతు ఆలోచించినా కూడా ముందుగా మనం పంట అనేది వేసుకోలేము, ఏ రైతు కూడా వేసుకోలేరు. కాబట్టి ఒకటే చెప్తున్నాను, మీరు ఎన్ని ఎకరాలు వేద్దాం అనుకుంటే అన్ని ఎకరాలు వేసుకోండి, ప్రాబ్లం లేదు. ఎందుకంటే ప్రజెంట్ బొప్పాయికి అంత డిమాండ్ నడుస్తుంది. నేను చెప్తున్న మాట ఇస్తున్నాను, ప్రజెంట్ బొప్పాయికి అయితే అంత డిమాండ్ నడుస్తుంది. ఏపీ అయినా, తెలంగాణ అయినా, మహారాష్ట్ర అయినా, వేరే వేరే రాష్ట్రాలు అయినా సరే, ఎక్కడైనా సరే, ఎర్రగొండపాలెం అయినా సరే, రైల్వే కోట సరే, ఎక్కడైనా సరే, ఎక్కడ కూడా ఏ రైతు కూడా తగ్గట్లేదు. సో దేనికంటే డిమాండ్ మనం ఎంతమంది రైతులు వేసినా కూడా డిమాండ్ సరఫరా అనేది అంతే విధంగా నడుస్తుంది కాబట్టి చెప్తున్నాను. సో ప్రజెంట్ ఇప్పుడు టాపిక్లో వెళ్ళిపోదాం మనము. సో నేనైతే బుక్ అయితే చేసుకున్నాను, ఏది మన పది ప్యాకెట్ల నుంచి పదిహేను ప్యాకెట్లు నేను బుక్ చేసుకున్నాను. సో నేను ఏ వేసే సీడ్ ఎంత అంటే దగ్గర దగ్గర ఎయిట్ ఎకర్స్, ఫైవ్ నుంచి ఎయిట్ ఎకర్స్ ఇద్దామని చెప్పి ప్లానింగ్ అయితే నేను అనుకున్నాను. సో ఎయిట్ ఎకర్స్కి మాత్రానికి ప్రజెంట్ అయితే నేను సీడ్ అయితే బుక్ చేసుకోవడం జరిగింది. సో నౌని సీడ్స్ అంటే మీరు చూశారు కదా, నేను నేను ఏదైతే నెంబర్ ఫిఫ్టీన్ వేద్దామని చెప్పి అనుకోలేదు. ఎందుకంటే కొంచెం త్రీ ఎకర్స్ కొంచెం లాస్ అనేది నాకు రావడం జరిగింది నెంబర్ ఫిఫ్టీన్ వేయడం వల్ల. సో ఇలా మనం చెప్పకూడదు రైతులు కాబట్టి. కాకపోతే ఎవరైనా సరే నెంబర్ ఫిఫ్టీన్ గురించి ఎవరైనా తెలుసుకోవాలనుకుంటే మనకి ఫోన్ చేయవచ్చు, నో ప్రాబ్లం అండి. అలాగే welcome కూడా ఎవరైనా సరే వేద్దామని ప్లానింగ్లో ఉంటే కూడా మనకి ఫోన్ చేయొచ్చు. సో వాటికి ఉన్న తేడాలు కూడా మీకు చెప్పడం కూడా జరుగుతుంది కంపల్సరీ. ఎందుకంటే ఒక సీడ్ ఎంచుకునే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించుకోవాలి. మెయిన్ ఇంపార్టెంట్ అంటే మనం మార్కెటింగ్ చూసుకోవాలి. మార్కెటింగ్ మన యొక్క ఏరియాలో ఎలాంటి మార్కెట్ నడుస్తుంది ఆ విధంగానే మన యొక్క సీడ్ అనేది ఎంచుకోవాలి. అంతేకాని ఉపేందర్ చెప్పిండు, ఎవడో గోలంగా కొట్టంగా చెప్పిండు అలాంటి కాదు. సో నేనేదైనా సరే ఎవరైనా సరే ఒక విషయం నేను చెప్పడానికి వేరు, అది పక్కన పెట్టండి. కానీ మన యొక్క సర్కిల్లో ఎలాంటి సీడ్ నడుస్తుంది, నెంబర్ ఫిఫ్టీనా, వెల్కమ్మా, ఇంకో వేరే వేరే సీడా, సెవెన్ ఎయిట్ సిక్స్ రెడ్ లీడా చెప్పేసి ఇలాంటి మనం తెలుసుకుంటేనే మనకి ఒక ఫ్యూచర్ అనేది ఉంటుంది. ఎందుకంటే నేను చెప్తాను మా యొక్క సర్కిల్లో ఉండే సీడ్ నేను చెప్తాను. సో బ్రాండ్ ఏంటంటే మనకి సెవెన్ ఎయిట్ సిక్స్ బ్రాండ్ అనేది, ఎందుకంటే నిల్వ కోత అయినా సరే, ధర అయినా సరే, వెయిట్ అయినా సరే, దేనికైనా సరే seven eight six brand. Second quantity ఏంటంటే మనకి నెంబర్ ఫిఫ్టీన్. ఈ థర్డ్ అనేది మనకి నేనైతే చెప్పలేను, ఎందుకంటే అది కొంచెం మార్కెట్లో వేరే వేరేగా అయితే ఉంది మనకి. సో ఏ రైతుకు ముట్టుకున్నా కూడా ఆ సీడ్స్ గురించి కొంచెం గుడ్గా చెప్పడం లేదు, బ్యాడ్గానే చెప్తున్నారు. కాబట్టి నేను వాటి గురించి నేను మాట్లాడలేకపోవచ్చు. ప్రజెంట్ అయితే నెంబర్ ఫిఫ్టీన్, సెవెన్ సిక్స్ రెండు విధాలు రెండు సీడ్ గురించి మాట్లాడతాను. నెంబర్ ఫిఫ్టీన్ గురించి అయితే నేనైతే ఎక్కువ సపోర్ట్ చేయలేను, ఎందుకంటే అది మనకి కొంచెం వేరేగా అయితే ఉంది. అది వీడియోలో కాకుండా వేరే పర్సనల్గా అయితే చెప్తాను. ఎందుకంటే అది రైతులు ఎవరికైనా సరే ప్రాబ్లంగా ఉంటే అనిపిస్తే ఇద్దామని ఎవరైనా రైతులు ఉంటే వాటి గురించి ఎవరికైనా డౌట్స్ ఉంటే మీరు అడగచ్చు, తప్పేం లేదండి. సో ప్రజెంట్ ఏంటంటే సెవెన్ ఎయిట్ సిక్స్ గురించి అయితే నేనైతే వేయడం జరుగుతుంది. ఏది ఎయిట్ ఎకర్స్ నా ఈ సంవత్సరం ఎయిట్ నుంచి టెన్ ఎకర్స్ ప్లానింగ్ ఉంది. బట్ నేనైతే ఎయిట్ ఎకర్స్కి అయితే ప్రజెంట్ అయితే సీడ్ అయితే ఎంచుకున్నాను. సో ఎందుకంటే క్లైమేట్ అదే విధంగా ఉంటే మనకి కొన్ని మొక్కలు ఆర్డర్ చేసుకుంటాను, కొన్ని సీడ్స్ ఎంచుకుంటాను. సో మనకి కొంచెం అటు ఇటు తేడాగా క్లైమేట్ ఉంది కాబట్టి ప్రజెంట్ అయితే ఎయిట్ ఎకర్స్కి అయితే సీడ్ అయితే ఎంచుకున్నాను. సో ప్రజెంట్ నేనైతే seven eight six seed Navani వాళ్ళ సీడ్స్ అండి. ఇది చూస్తున్నాగా మనకి నౌని కంపెనీ వాళ్ళ బ్రా కంపెనీ సీడ్ ఇది. అంటే జస్ట్ అంటే చాలామంది సీడ్స్ గురించి చెప్తా ఉంటారు, సీడ్స్లో కొన్ని కల్తీ ఉంటాయి కదా, మరి వాటిని ఎలా మనం గుర్తించాలి అని చెప్పి వాళ్ళు చాలామంది అడుగుతున్నారు. సో కల్తీ ఎలాగా, మరి ప్యూర్ క్వాంటిటీ ప్యూర్ క్వాలిటీ ఎలాగా, అంటే బ్రాండెడ్ సీడ్ అని చెప్పి మీరు అంటూ ఉంటారుగా. సో ప్యూర్ Original సీడ్స్ ఏది, కల్తీ సీడ్ అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. సో ఒకటే అండి, అంతకుముందు ప్యాకెట్ కలర్ వచ్చేసి మనకి వేరే కలర్ వచ్చేది మనకి నౌని సీడ్స్ వాళ్ళది. ప్రజెంట్ అయితే ఇలాంటి వైట్ కలర్ ఇలాంటి సింబల్ ఉంటుంది మనకి నౌని వాళ్ళకి, ఇలాంటి కంపల్సరీ సింబల్ ఉంటుంది. అలాగే ఈ సైడ్ మనం చూసుకుంటే ఇది మనకి రైట్ సైడ్ చూసుకుంటే స్క్రాచ్ ఉంటుంది మనకి. స్క్రాచ్ మనకి గీక్తే అందులో క్యూఆర్ కోడ్ ఉంటుంది మనకి, బార్ కోడ్ లాంటి క్యూఆర్ కోడ్ ఉంటుంది. సో అది మనకి గూగుల్లో అయినా సరే, ఎందులో అయినా సరే, క్రోమ్ అయినా సరే, ఎందులో అయినా సరే మీరు స్కాన్ చేస్తే కంపల్సరీ మనకి క్యూఆర్ కోడ్ ఓపెన్ అయితేనే కంపల్సరీ Original సీడ్ అని చెప్పేసి, అది ఓపెన్ కాకపోతే అది ఫేక్ సీడ్ అని చెప్పేసి. ఏది కొంతమంది ఇప్పుడు మనకి బయట ఎలాగంటే నర్సరీలో కొన్ని నర్సరీలో చెప్పకూడదు, అది ఎఫ్ వన్ కాకుండా ఎఫ్ టూ ఎఫ్ త్రీ అలాంటి గ్రేడ్ సీడ్స్ కూడా ఎంచుకొని చేస్తున్నారు. సో వాటి వల్ల కూడా రైతులకు ఎలాంటి నష్టం అంటే కాపు అనేది పైనుంచి కాయడం జరుగుతుంది. సో వాటి వల్ల కూడా చాలా వరకు రైతులకు నష్టం వస్తుంది. సో నేనేం చెప్తున్నా అంటే కొంతమంది వీలుంటే ఎక్కువ పెంచుకోండి సీడ్స్, వీలు లేని ఎడలేదంటే మంచి నర్సరీ కాడ మీరే ఎంచుకోండి. నమ్మకంగా ఎంచుకుంటేనే మీకు ఒక సేఫ్టీ ఉంటుంది. మనం ఎన్ని రకాల మందులు వాడుకున్నా కూడా మెయిన్ ప్రాబ్లం అంటే సీడ్ మంచి బెస్ట్ సీడ్స్ లేకపోతే అక్కడైతే కల్తీ అయితే రావడం జరుగుతుంది, పైనుంచి క్రాప్ అయితే రావడం జరుగుతుంది హండ్రెడ్ పర్సెంట్ కూడా. సో నేను చెప్పేదంటే ఎవరైనా సరే వీలుంటే పెంచుకోండి, లేదు అనుకుంటే మొక్కలు మంచి మొక్కలు బ్రాండ్ మొక్కలు మీకు తెలిసిన చోటైనా సరే నాకు తెలిసిన చోట కూడా చెప్పగలుగుతాను. సో నాకు తెలిసిన కొన్ని ఏరియాలు అయితే ఉన్నాయి, సో అక్కడ మీకు చెప్పమన్నా కూడా చెప్తాను. సో అది ఏ సీడ్ అయినా సరే, నెంబర్ ఫిఫ్టీన్ అయినా సరే, welcome అయినా సరే, లేకుంటే సెవెన్ సిక్స్ అయినా సరే, ఏదైనా సరే, రెడ్ బేబీ అయినా సరే, రెడ్ అయినా సరే, ఏదైనా సరే మీకు ఎలాంటి సీడ్ కావాలన్నా కూడా అక్కడ నుంచి పంపించడం కూడా జరుగుతుంది. సీడ్ కూడా మీకు కావాలన్నా కూడా పంపించడం జరుగుతుంది. అది ఇయర్ నెక్స్ట్ ఇయర్ ఏ ఇయర్ కాదు, ఎప్పుడైనా సరే మన కాడ ఏబులో ఉంటుంది. సో ఉపేందర్ అంటే కొంచెం బ్రాండ్గా పంపిస్తారు ఏదైనా సరే, సీడ్ అయినా ఏదైనా సరే. రీమార్క్ అయితే అసలు ఏ మాత్రం కూడా రాదండి, నేనైతే మాట ఇవ్వడం జరుగుతుంది కంపల్సరీ. అయితే మనకి ప్రజెంట్ ఏంటంటే మీకు గీకి చూపిస్తాను. సో ఇలాగని చెప్పేసి ఇప్పుడు మనకి స్క్రాచ్ మీరు చూస్తున్నారు కదా, బ్లాక్గా స్క్రాచ్ అయితే ఉంది మనకి. ఫస్ట్ చూపించండి, బ్లాక్గా స్క్రాచ్ అయితే ఉంది. దీన్ని గీకడం వల్ల మనకి ఎలాంటి వస్తుందో మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇక్కడ చూపించండి కొంచెం క్లారిటీగా. సో ఇలా మనం గీకినప్పుడు అయితే స్క్రాచ్ ఇలా ఒక బార్ కోడ్ లాగా మనకైతే రావడం జరుగుతుంది కంపల్సరీ. గీకేది మీకు కనిపిస్తుంది కదా, ఎంత మరకండి స్క్రాచ్. సో మీరు చూస్తుందా, ఇది స్కాన్ అండి. ఇది దీన్ని మనం స్కాన్ చేయొచ్చు కంపల్సరీ. దీన్ని స్కాన్ చేయడం మనకి ఒరిజినల్ are fake అని చెప్పేసి మనకి తెలిసిపోయింది, అక్కడనే విత్ ఇన్ సెకండ్లో తెలిసిపోయింది. ఎవరికైనా సరే నేనైనా సరే పంపినా కూడా, ఎవరైనా మీరైనా తీసుకున్నా కూడా కంపల్సరీ ఇదైతే మీరు చూడాలండి, కంపల్సరీ చూడాలి. చూస్తేనే మీకు తెలిసిద్ది, లేకపోతే మీరు తీసుకున్న సీడు పక్కా ఫేక్, పక్కా ఫేక్ అని నేను చెప్తున్నాను కదా. సో ఇలాంటిది గుర్తించాలి కొన్ని అయితే. ఇంకో విషయం ఏంటంటే ఈ సీడ్లో వచ్చేసి మనకి పది గ్రాములు, ఈ ప్యాకెట్ వచ్చేసి మనకి టెన్ గ్రామ్స్ ప్యాకెట్ అయితే ఉంటుంది మనకి, కనిపిస్తుందా? టెన్ గ్రామ్ అని చెప్పేసి టెన్ గ్రామ్ నెట్ వెయిట్ వచ్చి టెన్ గ్రామ్ అయితే ఉంటుంది మనకి. సో ధర చూసుకుంటే ఇది మా ఇక్కడ ఇలా చెప్పకూడదు మనకి, నాలుగు వేల నుంచి నాలుగున్నర దాకా సుమారు అయితే కాస్ట్ ఉంటుంది. సో ధర గురించి మనం ఇక్కడ మాట్లాడకూడదు. ఇంకోటి ఏంటంటే మనకి చెప్పాలంటే ఇందులో సీడ్స్లో గింజలు ఎన్ని వస్తాయి. సో ఇందులో గింజలు వచ్చేసి మనకి ఏడు వందల నుంచి ఏడు వందల అరవై కానివ్వండి, నలభై కానివ్వండి, ముప్పై కానీ ఇరవై కానీ వస్తుంది. అంటే ఖచ్చితంగా అయినా వచ్చే గింజలు ఏంటంటే ఏడు వందల గింజలు మనం కౌంటింగ్ అయితే చేసుకోవాలి పక్కా. పైన వచ్చే ఇరవై ముప్పై గింజలు అయితే మనకి సుమారుగా అది జర్మినేషన్ అవ్వచ్చు, కాకపోవచ్చు, అది మనకి తెలియ తెలియకపోతుంది. ఎందుకంటే కంపల్సరీ మన ఒక సీడ్లో పది గ్రాముల సీడ్లో ఖచ్చితంగా ఏడు వందల కింద కౌంటింగ్ మనం చేసుకోవాలి కంపల్సరీ. దానికి మించిన మనం అయితే సీడ్ విత్తనాలు అయితే అనుకోకూడదు మనము. అలాగే ఇప్పుడు ఏంటంటే ప్రతి ఎకరానికి అయితే రెండు ప్యాకెట్లు తీసుకోవాలి కంపల్సరీ, రెండు ఎకరానికి రెండు ప్యాకెట్లు అయితే తీసుకోవాలి. సో ఎకరానికి వచ్చేసి మనం ఎన్ని గింజలు నాటుకోవాలంటే ఎకరానికి కొంతమంది వెయ్యి వేస్తున్నారు, రెండు వేలు వేస్తున్నారు, అట్లా పదిహేను కూడా అట్లా తప్పండి. ఎకరానికి వచ్చేసి మనం విత్తనాలు వేసుకునేది ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందల యాభై వరకే మొక్కలు అయితే వేసుకోవాలి, దానికి మించి వేసుకోకూడదు. తొమ్మిది వందల మొక్కలు కూడా ఎక్కువ అండి, six to six six eight వేసుకోవాలి. సిక్స్ టు సిక్స్ ఏంటంటే మొక్కకు మొక్క, విడత వచ్చేసి మనకి ఏడు నుంచి తొమ్మిది దాకా ఎంతైనా సరే మనకి వీలుని బట్టి కూడా వేసుకోవచ్చు మనం ప్లాంటేషన్ బట్టి. సో ఇప్పుడు చెప్పే ఏంటంటే విషయం ఏంటంటే నేను ఆల్రెడీ ఒక వీడియో తీశాను. సో వీడియోలో ఈటింగ్ తీసి మీకు పెడతాను కంపల్సరీ. విత్తనాలు మనం వేసుకునే ముందు కంపల్సరీ కట్ చేసుకొని మనము ఒక బౌల్లో, ఒక చిన్న బౌల్లో మనము చింపి అందులో వేసుకోవాలి. విత్తనాలు వేసుకున్న తర్వాత మనం కంపల్సరీ వేసుకున్న తర్వాత ఏదైతే మనకి బౌల్లో ఒక చిన్న బౌల్లో వాటర్ వేసి అందులో గింజలు వేయడం కారణం ఏంటంటే మెయిన్ ఇంపార్టెంట్ ఒకటే అండి, మనకి కల్తీ అంటే మొలిసే విత్తనాలు మొలవని విత్తనాలు కూడా ఒకటి ఒకటి మనకి అబ్జర్వేషన్ అయ్యింది కంపల్సరీ అది. ఎందుకంటే మొలిసే విత్తనాలన్నీ కిందకి వెళ్తాయి కాబట్టి మనకి నో ప్రాబ్లం అండి. మొలవని బయట పడేయచ్చు మనము. సో అది కూడా ఒక బయట పడేయకుండా వేరే చోట కూడా వేసుకోవచ్చు మీరు, నో ప్రాబ్లం అండి. అయితే ఏంటంటే మనకి విత్ ఇన్ సెకండ్ మనకి ఎక్కువ టైం కాకుండా ఎర్లీగా మనకి మొక్క బయటికి రావాలంటే ఇలా ఈ ప్రాసెస్ చేసుకోవాలి కంపల్సరీ. ఈ ప్రాసెస్ చేసుకోవాలి. ఒక బౌల్లో వాటర్ వేసి ఇందులో వేయడం వల్ల మనకి ఇంకోటి ఏంటంటే ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే నానబెట్టాలి. అది ఏ రూపం అంటే ఒక ట్వెల్వ్ అవర్స్ మనం ఒక పది నుంచి పది దాకా ఏంటంటే ఒక బౌల్లో వాటర్లో నానబెట్టాలి. దాని తర్వాత ఒక ఫైవ్ అవర్స్ అయినా సరే ఒక తడిగుడ్డలో బయట ఒక గింజలు మొత్తం ఒక సీడ్స్ మొత్తం ఒక తడిగుడ్డలో బయటకు తీసి ఆ తడిగుడ్డలో నుంచి ఒక కట్టేయాలి, ముడి కట్టేసి ఒక బౌల్లో కానివ్వండి ఒక చిన్న సైడ్ కానీ పెట్టేయాలి వాటర్ లేకుండా. సో ఆ గుడ్డ మనకి క్లాత్ ఏంటంటే మనకి ఒక గింజలో ఉన్న వాటర్ మొత్తం కూడా అబ్జర్వ్ చేసుకుంటుంది. అబ్జర్వ్ చేసుకున్న తర్వాత మనకి గింజలు అనేది తేమ శాతం తగ్గిపోయింది, అప్పుడు వెయిట్ లాస్ అయిపోయింది మన గింజ అనేది. దాని తర్వాత మనం మొక్క అయితే కంపల్సరీ పెట్టుకోవాలి, అంతేకాని తడి మీద అయితే గింజ అయితే పెట్టుకోకూడదు. గింజ నానబెట్టిన తర్వాత బయట ఒక టెన్ అవర్స్ తర్వాత బయటికి తీసి ఇంకో ఫోర్ అవర్స్ ఒక టవల్లో పెట్టుకొని ఆ వాటర్ మొత్తం అబ్జర్వ్ అయిన తర్వాతే పెట్టుకోవాలి, అంతేకాని తడి మీదే పెట్టుకోవద్దు. ఒకటి రెండు సార్లు మీకు చెప్పానండి, దీనికి మించి రెండు సార్లు మీకు డౌట్స్ ఉంటే నాకు అడగచ్చు, అంతేకాని ఎవరైనా సరే వింతగా అయితే చేసుకోకూడదు, తెలిసి మరీ చేసుకోవాలి. కానీ వేరే వేరే విధంగా పద్ధతి మాత్రం చేసుకోకండి ప్లీజ్ అండి. ఎవరైనా సరే ప్రజెంట్ మనమైతే ఒక బౌల్లో వేసినప్పుడు మనం నేను ఒక వీడియో పక్కన చూపిస్తాను మీకు ఎలా చేయాలి ఎలా ప్రాసెస్ అని చెప్పేసి. ఒక బౌల్లో మనం వేసినప్పుడు గింజలు మొత్తం కూడా ఒక వన్ అవర్ ఒక హాఫ్ అన్ అవర్ ఒక వన్ అవర్ తర్వాత గింజ మొత్తం కిందకి వెళ్ళిపోయింది. సో ఎలాగంటే మనం ఒక కోడిగుడ్డు ప్యూరా లేకుంటే అది మురిగిపోయిందని చెప్పి మనం ఎలా వేస్తాం, కోడిగుడ్డు మనం వాటర్లో వేస్తే ఎలా ఉంటుంది, కిందకి పోతే మనకి మంచి గుడ్డు అని చెప్పి, పైన గాల్లో తెలితే ఎలా ఉంటుంది, అది కొంచెం డేట్ అయిపోయింది, ఎక్స్పైరీ డేట్ అయిపోయింది అని చెప్పేసి. సో ఇది కూడా మన సీడ్స్ ఎలాగంటే ఒక సీడ్స్ మనం ఒక బౌల్లో వేసిన తర్వాత పైన తెలియ సీడ్స్ అన్ని కూడా ఈ మొలవ అర్థం, ఇక కింద ఉన్న సీడ్ మొత్తం కూడా మనకి మొలసే సీడ్ అని చెప్పేసి. సో సుమారు ఒక పది నుంచి ఒక ప్యాకెట్లో ఒక పది నుంచి ఒక ఏడు గింజలు అయితే ఇలా ఉంటుంది మ్యాక్సిమం, మొత్తం అయితే ఉండదు, ఒక ఏడు కానీ ఒక ఆరు కానీ పది కానీ ఉంటుంది అట్లా. సో నాకైతే కొన్ని అయితే ఇన్ని ఒక సుమారు ఒక వంద నుంచి నూట యాభై గింజల దాకా అయితే అలా నాకు బయట పడేయడం నాకు జరిగింది. సో ఎందుకంటే నేను ఒక పది ప్యాకెట్లు అయితే నేను వేసాను కాబట్టి ఒక వంద గింజల దాకా అయితే బయట పడేసాను, ఎందుకంటే పైన తేలుతున్నాయి కాబట్టి, కింద మొత్తం కూడా కిందే ఉన్నాయి, అడుగు మొత్తం ఉన్నాయి. సో అవి మాత్రానికి నేను ఈరోజు ప్లాంటేషన్ చేసుకున్నాను. ఒక కోకో ఫీట్ మన కోకో ఫీట్లో నేను బెంగళూరు నుంచి ట్రైల్ ఆర్డర్ చేసుకున్నాను. ఆ ట్రైల్లో కోకో ఫీట్ వేసి దాంట్లో గింజలు నాటుకోవడం జరిగింది కూడా. అవి కూడా పక్కన వీడియో పక్కన కూడా మీకు పెడతాను కంపల్సరీ. ఈరోజు నేను మొత్తం కూడా ఫుల్ డే మొత్తం కూడా ఒక టెన్ ప్యాకెట్స్ మొత్తం కూడా నేను వేయడం, నేను అమ్మగారు మా అక్కగారు మొత్తం మా ఫ్యామిలీ మొత్తం కూడా వేయడం జరిగింది లోన, అంటే మనకి మొక్కలు ట్రైలో వేయడం జరిగింది. సో మీరు కూడా ఎవరైనా సరే మనకి మొక్కలు నాటుకుందామని చెప్పి ప్లానింగ్లో ఉంటే నేను చేసిన విధంగా మీరు చేసుకోవచ్చు. ఇంకెవరికైనా సరే డౌట్స్ ఉంటే మీరు కంపల్సరీ మనకి అడగండి, ఎటువంటి మొహమాటం లేదండి.
నాకు స్విచ్ ఆఫ్ వస్తుంది అలాగని చెప్పి అనుకోకండి. వీడియో తీసినప్పుడు స్విచ్ ఆఫ్ అయితే రావడం జరుగుతుంది కంపల్సరీ. సో మిగతా టైంలో మీరు కంపల్సరీ ఫోన్ చేయొచ్చు. అలాగే మనకి వాట్సాప్ కూడా ఇమేజెస్ పెట్టచ్చు. మీకు ఎటువంటి సరే బొప్పాయి గురించి ఎటువంటి సమస్య ఉంటే మనకి ఇమేజెస్ పెట్టండి. అలాగే యూట్యూబ్లో కూడా మీరు కామెంట్ చేయొచ్చు. మన వీడియో ఎలా ఏ రూపమైనా ఉండని, మంచి గుడ్ ఆర్ బ్యాడ్ ఎలాగైనా సరే మీరు కామెంట్ చేయొచ్చు, నో ప్రాబ్లం అండి. కామెంట్ చేస్తున్న బ్యాడ్ అని చెప్పి నేను పాజిటివ్గా నేను తీసుకున్నాను, ఎందుకంటే అది కొంతమంది పడిన వాళ్ళు పడనోళ్ళు ఎలాగైనా సరే రిప్లై అంటూ ఇస్తారు మనకి. సో వాటి నుండి కూడా మనం పాజిటివ్గానే తీసుకోవాలి, కానీ ఎక్కడ కూడా నెగిటివ్ పరంగా మనం తీసుకోకూడదు. అలాగే మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కంపల్సరీ చేసుకోండి. ఇంకో చిన్న విషయం ఏంటంటే ఈ రోజు నుంచి మనం ఈ రోజు అయితే నేను మొక్కలు అయితే వేసుకోవడం జరిగింది. సో అది ఎలాగంటే మనం పూర్తిగా వీడియో చెప్పడం జరుగుతుంది. అది కూడా ఈటింగ్ పెడుతూ ఉంటాను మీకు మధ్య మధ్యలో కూడా. సో ఈ రోజు నుంచి మనం ఏంటంటే చివరి దాకా మొక్క అయిపోయేదాకా కూడా ఇది మొక్క పెంచే విత్తనం దగ్గర నుంచి చివరి తోట తోట అయిపోయేదాకా కూడా ఎపిసోడ్ లాగా అయితే ప్రతిదీ కూడా తీస్తూ ఉంటాను. పోయిన గత ఏడాది ఏంటంటే అక్కడక్కడక్కడ వీడియో తీయడం జరిగింది. సో అలా కాకుండా ఈ సంవత్సరం అయితే నేనైతే పూర్తిగా వీడియో అయితే తీయడం జరుగుతుంది. ప్రతిదీ ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ కూడా ఎవరైతే బొప్పాయి కానీ ఇతర పంట కానీ ఎవరైనా సరే వేసే వాళ్ళు ఉంటే మన వీడియో మిస్ చేయకుండా చూస్తుండండి. మరి భయమే ఉంటా మరి.